ఓం అస్మద్గురుభ్యో నమః. ఎంతటి గొప్ప విషయములతో నిండి ఉన్నదైనను భక్త ప్రసిద్ధుడు పరిశుద్ధుడు కాడేని ఆ గ్రంథము రాసుకెక్కనేరదు. శ్రీరాముడు ప్రతిపాద్యుడైనను వాల్మీకి ప్రోక్తమైన రామాయణము గల గౌరవం తదితర కవికృత రామాయణములు కలిగిన కాన ప్రతిపాద్య వక్త మాహాత్మ్యములు ఆవశ్యకము. కులశేఖరాళ్వారు వారు కేవలం భగవద్ విషయం నలభై శ్లోకంలో వర్ణించి దాన్ని ఒక మాలగా గావించి ముకుందునకు సమర్పించి ఈ గ్రంథం ప్రమాణితమైనది. ఇక వక్త ఎట్టివాడనగా మహానుభావుడు. గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానాం కులశేఖరం. యస్య ఏ కులశేఖరం యొక్క నగరే పట్టణం నందు దినే దినే ప్రతిదినమును రంగయాత్ర శ్రీరంగమునకు వచ్చిన ప్రయాణము గుష్యతే మ్రోగుచున్నదో తం ఆ కులశేఖరం కులశేఖరులు ప్రసిద్ధి చెందిన రాజానం రాజును శిరస ఉత్తమాంగముతో అహం నేను వందే నమస్కరించున్నాను. ఏ కులశేఖరుల యొక్క పట్టణం నందు ప్రతిదినము శ్రీరంగ యాత్రను శబ్దం ఘోషించబడుచున్నదో ఆ రాజైన కులశేఖరును నేను శిరస్సుతో సేవించున్నాను. కుంభో కుంభే పునర్వసౌ జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రే. కేరళ దేశంలో పట్టణం చోళపట్టణం నందు కుంభమాసం పునర్వసు నక్షత్రంలో కౌస్తుభాంసును భూమీసులుగా జన్మించిన కులశేఖరును ఆశ్రయించున్నాను. ముకుందమాల స్తోత్రం ఆరంభించడం పూర్వం కులశేఖరులు పరమైన రెండు శ్లోకములు ఎందుకు చెప్పవలనగా గురువు విషయమైన మంగళాచరణం మగుట. ముకుందమాల యొక్క ప్రథమ శ్లోకం శ్రీవల్లభేత అనునది భగవత్ విషయమైన పరమైన మంగళాచరణం. మంగళం లేక ఏ కార్యం జరగనేరదు. కులశేఖరులు గ్రంథమునకు శ్రీ అక్షరంతో ప్రారంభించి ముగించారు. ఏ గ్రంథమునకైనను ఆది మధ్యాంతం నందు మంగళాచరణం ఉండవలెను. కనుక కంచు దాని యోగ్యత బట్టి శబ్దించడం. గ్రంథకర్త ధరించిన గ్రంథములు అనేక రహస్యార్థములతో నిండి ఎవరైనను ఆ గ్రంథాంతర్గతములైన రహస్యములు ఎరిగి భగవదానము పాత్రలు కోరుదురేని వారు ఆ గ్రంథముల యొక్క అనుకూల్యమును సంపాదించను. పెట్టెలో రత్నములోంచి తాళం వేసిన వాడు దాన్ని తెరిచిననే కదా రత్నం గైకొనగలడు. గ్రంథకర్తను లక్ష్యం చేయక విషయమును మాత్రమే తెలుసుకున్న వారు గ్రంథకర్త యొక్క ఆగ్రహమును పాత్రుడై మనో వ్యర్థ మనోరథుడగును. స్వప్రయత్నమును స్మరింపని అర్థములను ఆచారానుగ్రహములు తెలుము. ఇట్లా ఉపనిషత్తులు బ్రహ్మసూత్రములో చెప్పుచున్నవి. ఆ కారణం చేతనే ముందుగా గురు విషయమైన శ్లోకము ఉదాహరించబడింది. గ్రంథకర్త కులశేఖరుడు భగవద్భక్తిను సద్భావన కలిగిన మహాభావుడు. స్వాధర్మను పోషించుకొనుట ఘనకార్యం కాదు, పదుగురిని పోషించే అతిశయం. అట్లు చేయుటే జీవించుకుండువాడు లేకున్నా జీవశవమేగను. యజ్ఞశిష్టాసన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే త్వే త్వగం పాపాయే పచంత్యాత్మక.
కారుణ. గీత మూడో అధ్యాయం పదమూడు. యజ్ఞశిష్టమును శేషమును భుజించడం మోక్షహేతు, ఆత్మార్థం వండుకున్నవాడు పాపహేతు. అట్లే పండబడిన అన్నం అమేధ్యతుల్యమని చెప్పవడం. శక్తి గలవాడు భగవంతుని రత్నపీఠం నుంచి ఆరాధించను. అశక్తుడు పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్య ప్రహృతమస్నామి ప్రయతాత్మన. గీతా తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకం అన్నట్టు పత్రం పుష్పం ఫలం తోయం దేన్నైనా భక్తితో సమర్పింపనగు భగవంతుని మిగిలిన సులభుడు. అందుచేత పదుగురికి పెట్టుట ఒక యజ్ఞమైంది. ఏషే మధ్యే కాంక్షితుం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే అవస్థిత యుద్ధే ప్రాణం త్యక్త్వా త్యక్త్వా ధనాని చ. గీత ఒకటో అధ్యాయం ముప్పై మూడు. భీష్మాదులు పోయిన పిమ్మట మనకు సుఖం లేదని అర్జునుడు కూడా చెప్పిన ఇత్యాది కారణం చేత తాను అనుభవించుట కంటను ఇతరులు అనుభవింపజేయుట శ్రేష్టం. ఈ భావం ఎరిగిన వారొకటి కులశేఖరు శ్రీరంగయాత్రము తాను అభిరుచి కొన్న వారై అంతటితో తృప్తి పొందగా తమ ప్రజలెల్లరూ ఎల్లరను ఆ భాగ్యమునకు భ్రమి అనుభవించవాలని కోరికలిగి కొంటెబాలుడు ఔషధం పుచ్చుకొనుటకు సమ్మతింపక మొండికెత్తినప్పుడు తండ్రి వాని శిక్షించైనను ఔషధ సేవ చేయించుట ఆవశ్యకమైనట్టు కులశేఖర రజోగుణ సముద్భూలైన రాగద్వేషములు చిక్కి భగవద్భక్తి సేకి సంసార సాగము మునుగుచుండు పా మర జనులకు శిక్షించి ఇదిగో రంగయాత్ర పోచున్నామని పలుకున్నట్లు చేశాడు. నిషిద్ధ విషయములందు ప్రేమ రాగమనబడు, అనిషిద్ధ విషయములందు చేయు విరోధం ద్వేషమనబడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషో వ్యవస్థితౌ తయోర్నవశమాగస్యేత్వౌ యప్యపరం పరిపంధినౌ. గీత మూడో అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. రాగద్వేషములు త్రోసివేయవలని గీతలో చెప్పబడింది. భగవద్జ్ఞానవంతులైన కులశేఖరులు భగవద్విషయముల సుఖమును తెలియని తెలియని జనులకు ఆ సౌఖ్యమును బోధించి తెలిపినందున వారి దేశం సూర్యోదయం మొదలు పునఃసూర్యోదయ పర్యంతం శ్రీరంగయాత్ర ఘోషించబడుచున్నది. శ్రీకాంతాయ కళ్యాణ ధేన దేత్నం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.